ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. తెలుగుదేశం కూటమి దాదాపుగా నూట అరవై సీట్లలో విజయకేతనం దిశగా దూసుకుపోతుంది. వైఎస్ఆర్ congress పార్టీ పదహారు నుంచి పద్దెనిమిది సీట్ల మధ్యలో గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన పరిస్థితి మనం గమనించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష హోదా కావాలనుకుంటే వైఎస్ఆర్ congress పార్టీకి పద్దెనిమిది సీట్లు రావాల్సిన అవసరం ఉంది. కానీ ఆ పద్దెనిమిది సీట్లు వస్తుందా, పద్దెనిమిది సీట్ల మార్కు దాటుతుందా, దాటలేకపోతుందా అనేది చాలా ఆసక్తికరమైన విషయంగా ఇక్కడ మనం చర్చించుకోవాలి. ఒకవేళ వైఎస్ఆర్ congress పార్టీ పద్దెనిమిది సీట్ల మార్కు దాటకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష హోదా లేని అసెంబ్లీని మనం చూడాల్సిన అవసరం ఉంది. జనసేనకు ఇరవై సీట్లు వచ్చినప్పటికీ తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తులో ఉన్న కారణంగా జనసేనను మనం ప్రతిపక్షంగా ట్రీట్ చేయలేము. అధికార పక్షంలో ఉన్నప్పటికీ కూడా మెజార్టీ సీట్లు, అధికార పక్షం కాకుండా మెజార్టీ సీట్లు సాధించిన పార్టీగా మనం జనసేనను ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక ఇంకో ఆసక్తికర విషయం మనం ఇక్కడ గమనించాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ congress పార్టీకి చాలా బలంగా ఉన్నవని భావిస్తున్న రెడ్లు, మైనార్టీలు, క్రిస్టియన్స్, ఇవి ఈ మూడు వర్గాలు జగన్కు అండగా పూర్తి స్థాయిలో లేదన్న పరిస్థితి ఈ రిజల్ట్ ప్రతిబింబిస్తుంది. దీనికి కారణం గ్రౌండ్ లెవెల్లో ఈ మూడు వర్గాలను జగన్ నిర్లక్ష్యం చేసిందన్న వాదన కూడా ఇక్కడ వినిపిస్తుంది. ఈ నిర్లక్ష్యం చేసిందా లేదా అనే విషయం మనం పక్కన పెడితే ఈ మూడు ఏవైతే సామాజిక వర్గాలపైన జగన్ పెట్టుకున్న ఆశలు పూర్తి స్థాయిలో సఫలీకృతం కాలేదన్న విషయం ఈసారి మనం గమనించాలి. ఇక ఇక్కడ ఇంకొక సెంటిమెంట్ ఉంది. అనంతపురం జిల్లా ఉరవకొండలో ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టడం కల్లా. కానీ ఈ సెంటిమెంట్ను ఈసారి పూర్తిగా తుడిచేసిన సీ సీనియర్ నాయకుడు, టీడీపీకి సంబంధించిన సీనియర్ నాయకుడు పయ్యావుల కేశవ్ ఉరవకొండలో గెలిచి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ తెలుగుదేశం కూటమి అధికారం రావడం అనేది ఇక్కడ చాలా గమనించాల్సిన అవసరం ఉంది. ఇక వైఎస్ఆర్ congress పార్టీకి చాలా ప్రతిబంధ ప్రతిబంధకంగా మారిన వాలంటీర్ల తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా వైఎస్ఆర్ congress పార్టీని పూర్తి స్థాయిలో ముంచిందని చెప్పాలి. గతంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే జన్మభూమి కమిటీలో కారణంగా ఓడిపోయిందని రాజకీయ విశ్లేషణలు జరిగాయో, అదేవిధంగా ఈసారి వైఎస్ఆర్ congress పార్టీ పుట్టి ముంచిన పరిస్థితి వాలంటీర్లు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది మనం చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఇక వాళ్ళ ఇంకా సంక్షేమం సంక్షేమం ప్రధానంగా వైఎస్ఆర్ congress పార్టీ సంక్షేమాన్ని నమ్ముకుంది. సంక్షేమం నమ్ముకున్నప్పటికీ ఇక్కడ ఓటర్లు వైఎస్ఆర్ congress పార్టీని గట్టెక్కించలేదు. సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధి కూడా కావాలన్న ఇండికేషన్ను ఈ ఎన్నికల్లో ఫలితాల ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సేమ్ మనం గత రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ఎన్నికలను పరిశీలిస్తే కూడా అక్కడ సంక్షేమం కాదు, అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో జరగాలన్న విషయం అక్కడే ఎలక్షన్స్లో కూడా కనిపించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా సంక్షేమాన్ని మాత్రమే పార్టీలను గట్టెక్కించామనే విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేసిన పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం. ఇక వ్యక్తిగత కక్షలు కూడా ఈసారి పూర్తి స్థాయిలో పెచ్చరిల్లే పరిస్థితి కనిపిస్తుంది. తమిళ తర తమిళనాడు తరహా రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్న కనిపిస్తున్నాయి. ఇక్కడ గతంలో జయలలిత కరుణానిధి మధ్యలో ఏ విధమైన పోరు కనిపించిందో అదే విధమైన పోరు ఈసారి ఆంధ్రప్రదేశ్లో జగన్ chandrababu నాయుడు మధ్యలో కనిపిస్తుంది. ఎవరైతే అధికార పీఠంపై ఉన్నారో వారు ప్రతిపక్షంలో ఉన్న వారిపై కక్ష సాధింపు చర్యలు చేపట్టే పరిస్థితి ఈసారి మనం చూడబోతున్నట్లు సంకేతాలు కనిపిస్తున్నాయి. జగన్ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ పైన కక్ష సాధింపులు చేపట్టారన్న వాదన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు వినిపిస్తున్న వినిపిస్తుండగా సేమ్ అదే పరిస్థితి ఈసారి తెలుగుదేశం పార్టీ కూడా కక్ష సాధింపులు చర్యలు చేయ చేసే పరిస్థితి మనం చూడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా మలుపులు తిరుగుతుందో చూద్దాం.